హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. నేనైతే గానుగలాడతారు కదండి, అక్కడికైతే ఎండు కొబ్బరి అయితే తీసుకెళ్ళానండి. కొబ్బరి నూనె ఆడించడం కోసం ఈ విధంగా కొబ్బరిని అయితే తీసుకెళ్ళి ఫ్రెష్గా కొబ్బరి నూనెనైతే ఆడించుకొని వచ్చాను. మనము ఇలాంటి ఫ్రెష్గా ఉన్న గానుగ నూనె వాడామనుకోండి, ఫ్యాట్ ప్రాబ్లం ఉండదు. ఈ కొబ్బరిని మనం ఆడించక ముందు 1 అవర్ పాటు ఎండలో పెట్టి తీసుకెళ్ళామనుకోండి, నూనె అయితే చక్కగా వస్తుంది. ఈ విధంగా ఆడించి పెట్టుకున్నామనుకోండి, మనం ఎంచక్క వంటల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి హెయిర్ పెట్టుకోవటానికి కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా బాగుంటుంది. ఫ్రెష్గా కొబ్బరి నూనె చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నూనె కూడా చాలా బాగా నీట్గా వచ్చిందండి. ఈ విధంగా వేరుశనగ గింజలతోటి కొబ్బరితోటి నూనె ఆడించుకొని మనం వంటలో యూజ్ చేసామనుకోండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి పాతకాలంలో అంటే ముందు మన పెద్దవాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు అనమాట. నేను తీసుకున్న కొబ్బరికైతే ఇంత నూనె అయితే వచ్చిందండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈజీగా పెసర్లతోటి సోప్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మన ఫేస్లో మంచి గ్లో అయితే వస్తుందండి. స్కిన్ కూడా స్మూత్గా చాలా బాగుంటుంది. ఫస్ట్గా వచ్చేసి బ్యాంగిల్స్ అండి. మనం బ్యాంగిల్స్ వేసి తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికైతే ఎంత పెద్ద బ్యాంగిల్స్ అయినా కూడా వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాంగిల్స్ వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా ఈజీగా ఉంటుంది. మనం చేతికి ఈ విధంగా కవర్ని అయితే సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసామనుకోండి, మనం చేతితో కూడా తీయనవసరం లేదండి. గాజులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కవర్ని ఇలా లాగితేనే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. తరువాత వేసుకోవడం కూడా అంతే అండి. మనం ఫస్ట్గా కవర్ వేసేసుకొని కవర్ పైన గాజులు వేసుకున్నామనుకోండి, చూడండి ఈ విధంగా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంత ఇబ్బంది పడుతున్న వాళ్ళకైనా కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఒక్కొక్కరికి గాజులు వేసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం లెగిన్స్ వేసుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కటి చాలా టైట్గా ఉంటాయి కదండి లెగిన్స్ అయితే. అలా టైట్గా ఉన్న లెగిన్స్ మనం వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతామన్నమాట. అలాంటప్పుడు మనం కాలుకి ఈ విధంగా కవర్ని అయితే వేసేసుకొని ఈ కవర్ పైన లెగిన్ వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. లెగిన్స్ అయినా జీన్స్ ప్యాంట్స్ అయినా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి 2 మొంటి దీపాలు అయితే తీసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా క్లినిక్ ప్లస్ షాంపూని అయితే వేస్తున్నాను. మంచి సువాసన రావడం కోసం నేను జవాదు పౌడర్ తీసుకున్నానండి. ఈ జవాదు పౌడర్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకున్నామనుకోండి, మన ఇల్లు అంతా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. మనకి జవాదు పౌడర్ కూడా చాలా ఈజీగానే చిక్కుతుందండి. అన్ని పూజా స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలండి, ఈ కొంచెంకే మనకి ఇల్లు అంతా కూడా చాలా వరకు స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వేసేసి పెట్టామనుకోండి, మన ఇల్లంతా కూడా మంచి సువాసన అయితే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న చోట వర్షాలు పడుతూ ఉన్నప్పుడు అదొక ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒక 2-3 రోజుల పాటు ఇది మనకి మంచి సువాసనతో అయితే ఉంటుందండి ఇంట్లో. ఆ తర్వాత తీసేసి మళ్ళీ ఇదే విధంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇందులో సాల్ట్ వేసుకున్నాను కదండి, మీరు కావాలంటే రాళ్ళ ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 1 ఇంచు అంత అల్లం అయితే తీసేసుకొని నీట్గా పొట్టు తీసేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా ఫోర్క్ స్పూన్ అయితే వస్తుంది కదండి, ఆ స్పూన్కి ఈ విధంగా గుచ్చేసుకొని ఆ స్టవ్ మీద కాస్త మనం అలా వేడి చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా అయ్యేంత వరకు ఏం అవసరం లేదండి, కాస్త మనకు అది గోరువెచ్చగా అయితే చాలు. చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఇలా వేడి చేసుకున్న ఈ అల్లంని మనం దవడలో పెట్టేసుకొని ఆ అల్లం రసం అనేది మనము మింగాలన్నమాట. ఎవరికైతే దగ్గు ఎక్కువగా ఉంటుందో, దగ్గు ఎక్కువగా ఉండి గొంతు నొప్పి వస్తుంది అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా వరకు మంచి రిలీఫ్ అయితే వస్తుంది. దగ్గు కూడా తొందరగా మేలైపోతుందండి. మేమైతే ఇలాగే ట్రై చేస్తామండి. మా ఇంట్లో దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి జ్యువెలరీస్ అండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు ఈ విధంగా జ్యువెలరీస్ అయితే అన్నీ ఒకే బాక్స్లో పెట్టేసుకొని తీసుకెళ్తూ ఉంటాం కదండి. ఇలా పెట్టి పెట్టుకోవడం వల్ల మనకి బ్యాగుల్లో స్పేస్ అయితే ఎక్కువగా కావాల్సి ఉంటుందన్నమాట. ఏవైనా గోల్డ్ కమ్మలు కానివ్వండి, చైన్స్ కానివ్వండి, ఏవైనా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవి ఎక్కువగా చిక్కు కూడా పట్టేస్తూ ఉంటాయండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి కర్చీప్ అయితే ఒకటి తీసేసుకొని మనం తీసుకున్న ఈ జ్యువెలరీస్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆ కర్చీప్కి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క దండకు వచ్చేసి ఒక్కొక్క సేఫ్టీ పిన్ ఈ విధంగా పెట్టేసుకొని మనం కమ్మలు కానివ్వండి, చైన్లు కానివ్వండి, బ్యాంగిల్స్ అని ఏవైనా కూడా ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా ఈ కర్చీప్ని ఫోల్డ్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్కడైనా మనము బట్టల మధ్యలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరికి కూడా తెలియదు అనమాట మనం జ్యువెలరీస్ తీసుకెళ్తున్నాము అనేసి. ఎవరైనా చూసినా కూడా దీన్ని కర్చీప్ అనే అనుకుంటారండి, ఇందులో జ్యువెలరీస్ ఉందనేసి అస్సలు తెలియదండి. చూడండి, మనము గోల్డ్ తీసుకెళ్ళటానికి భయపడుతూ ఉంటాం కదండి ట్రావెల్ చేసేటప్పుడు. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి స్పేస్ ఎక్కువగా తీసుకోదు, అలాగే మనం జాగ్రత్తగా కూడా పెట్టుకోవచ్చు అనమాట, సేఫ్టీగా పెట్టుకోవచ్చండి. మనకి ఇవి చిక్కు పట్టడము, డ్యామేజ్ కావడము అలా ఏమీ లేకుండా సేఫ్టీగా ఉంటాయన్నమాట. మనం జ్యువెలరీస్ బాక్సుల్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అది స్పేస్ కూడా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే మన ఆడవారికి చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ని మనం పీలర్తో పీల్ చేయకుండా ఈ విధంగా ఫోర్క్తో పీల్ చేసామనుకోండి, అప్పుడు మనకి క్యారెట్ ఎక్కువగా వేస్ట్ అవ్వదన్నమాట. చూడండి, ఇలాంటి ఫోర్క్ స్పూన్ ఒకటి తీసేసుకొని బ్యాక్ సైడ్ నుండి ఈ విధంగా పీల్ చేసుకోవాలన్నమాట. ఇలా మనము ఈ స్పూన్ తోటి చేసుకోవడం వల్ల మనకి క్యారెట్ వేస్ట్ అవ్వదు, అలాగే ఎటువంటి పీలరు అవసరం ఉండదండి. పీలర్ సహాయం లేకుండానే చక్కగా పీల్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా పీల్ చేసేసుకున్నాము. ఈ విధంగా చేసామనుకోండి మన క్యారెట్ అయితే అస్సలు వేస్ట్ అవ్వదు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక వెల్లుల్లిపాయనైతే తీసేసుకొని ఈ విధంగా మనం కొబ్బరి తురుముకుంటూ ఉంటాం కదండి, అందులో ఈ వెల్లుల్లిపాయని ఈ విధంగా తురిమేసుకోవాలి. మీ దగ్గర చిన్నపాటి రోలు ఉన్నిందనుకోండి, అందులో అయినా కూడా చక్కగా పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా తురుముకున్న తర్వాత చూడండి మనకి వెల్లుల్లి పొట్టు కూడా ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా వచ్చిందనమాట. ఇప్పుడైతే చూడండి కొద్దిగా ఈ వెల్లుల్లి పేస్ట్ని అయితే తీసేసుకొని ఎవరికైతే పులిపుర్లు ఎక్కువగా ఉంటాయో ఆ పులిపుర్ల మీద ఈ విధంగా వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచుకోవాలన్నమాట. అలా మనము రోజు పెడుతూ రావాలండి. ఒక 4-5 రోజుల పాటు ఈ విధంగా పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, మనకి పులిపుర్లు అయితే చక్కగా రిమూవ్ అయిపోతాయి. నాకైతే ఒకటి పెద్దగా వచ్చేసిందండి. అలాగే చిన్న చిన్న కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి చూడండి, సైడ్లో చిన్న చిన్న వస్తూ ఉన్నాయన్నమాట. ఈ వెల్లుల్లి పేస్ట్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్లో మనకి కొంచెం మంట అయితే పుడుతూ ఉంటుందండి. అదైతే ఏమవ్వదండి, 2-3 నిమిషాల తర్వాత అదే తగ్గిపోతుంది. ఒక్కొక్కరికైతే పులుపుర్లు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం బయట క్లినిక్కి కానీ వెళ్ళి మనం ఆయిల్మెంట్స్ యూస్ చేసుకునే దాని బదులు ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది అయితే చూపించాను కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. 4-5 రోజుల పాటు ఈ విధంగా అప్లై చేస్తూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా పులిపూర్లు అయితే రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా మనం థ్రెడ్ యూస్ చేసుకున్న తర్వాత అది మనము ఎంత చుట్టి పెట్టినా కూడా అస్సలు ఉండదన్నమాట. థ్రెడ్ ఎంత ఊడిపోయి చిక్కు పట్టిపోయి అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాక్స్ స్టిక్కర్స్ అయితే వస్తాయి కదండి. ఆ స్టిక్కర్ని ఒక స్టిక్కర్ని అయితే తీసేసుకుని బ్యాక్ సైడ్ ఉన్న పేపర్ రిమూవ్ చేసేసి థ్రెడ్ ఎడ్జెస్ ఉంటుంది కదండి, అక్కడ ఒక స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి థ్రెడ్ అది లూజ్ అవ్వడం కానివ్వండి, థ్రెడ్ ఊడిపోవడము, చిక్కు పట్టడము అలా ఏమీ కాకుండా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా మనం థ్రెడ్స్ ఎలా పెట్టుకున్నా కూడా మనకు ఆ థ్రెడ్స్ ఓపెన్ అవ్వడం కానివ్వండి అలా ఏమీ కాకుండా చక్కగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా గ్యాస్ బర్నర్ మీద 4 నుండి 5 లవంగాలను అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనము గ్యాస్ అంటించుకొని ఈ లవంగాల్ని బాగా కాల్చుకోవాలన్నమాట. ఫుల్ బ్లాక్ అయిపోయేటట్టు ఈ విధంగా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకు అప్పుడప్పుడు కిరణాలకు కావడము, దగ్గు ఎక్కువగా రావడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇట్టే తగ్గిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత వీటిని చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీ అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. లవంగాలు మనం కాల్చుకున్నాం కాబట్టి అవి చేదు వస్తాయేమో అని అనుకుంటూ ఉంటారండి. అలా ఏం చేదు రాదనమాట. ఈ లవంగాలు మనం కాల్చుకుంటున్నప్పుడే అదొక మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎవరికైతే కిరణాలకయ్యి దగ్గు ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ నాలుకకి బాగా అంటించామనుకోండి, అప్పుడు మనకి ఎంతటి దగ్గున్నా కూడా ఇట్టే మేలైపోతుంది. ఇందులో మనం తేనె కలుపుకున్నాం కాబట్టి చేదు అనేది అస్సలు ఉండదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. దగ్గు ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో, దగ్గు, కాఫు అలాంటి వాళ్ళు ఇది తీసుకున్నారనుకోండి తొందరగా మేలైపోతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లిపాయలకి పొట్టు ఎలా ఈజీగా తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్గా వచ్చేసి మనకి ఎంతైతే వెల్లుల్లిపాయలు కావాలి అని అనుకుంటున్నామో అన్ని వెల్లుల్లిపాయలనైతే ఈ విధంగా నీట్గా ఒలిచి తీసుకోవాలి.
నేనైతే వెల్లుల్లి గడ్డలే ఒక 10 దాకా తీసుకున్నానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా, లేదు అంటే ఎక్కువ క్వాంటిటీలో మనము వంటలు చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా చేస్తామనుకోండి, తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లిపాయలనైతే పొట్టు తీసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా వెల్లుల్లిపాయలన్నింటినీ ఒలుచుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయలకి పైనుండి కొద్దిగా నీళ్ళైతే చిలకరించుకోవాలన్నమాట. కొద్దిగానే వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే వేసేయద్దు. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో కొద్దిగా వాటర్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతూ ఉన్న వాటర్లో ఈ వెల్లుల్లిపాయల బౌల్ అయితే పెట్టేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు ఈ వెల్లుల్లిపాయల బౌల్ని అయితే ఇలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవిరికి ఈ వెల్లుల్లిపాయలకి పైనున్న పొట్టంతా కాస్త మెత్తబడి మనకి వెల్లుల్లిపాయల పొట్టంతా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే మీకే తెలుస్తుంది కదండి వెల్లుల్లిపాయలకి పొట్టు అయితే ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. పొట్టంతా బాగా నీట్గా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒలుచుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఎంత ఫాస్ట్గా తక్కువ టైంలోనే ఎంత వెల్లుల్లిపాయలు కావాలన్నా కూడా మనం ఈజీగా ఒలిచేసుకోవచ్చు. చూడండి, ఇంత తక్కువ టైంలోనే ఇన్ని వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా, లేదు అంటే ఏమైనా నాన్ వెజ్ ఐటమ్స్ మనం ఎక్కువగా చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి వెల్లుల్లిపాయలు ఎక్కువ కావాల్సి ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ టైంలోనే ఎక్కువ వెల్లుల్లిపాయలకైతే పొట్టు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక ప్రమిదనైతే తీసేసుకొని అందులో కొద్దిగా బ్రూ పొడినైతే వేసుకోవాలి. మనం దీపంకి ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆయిల్ని అయితే వేసేసుకొని ఈ విధంగా ఒత్తి పెట్టేసుకొని దీపం వెలిగించుకోవాలన్నమాట. ఎందుకు అనంటే మనకి ఎప్పుడైనా మోడంగా ఉంటుంది కదండి, వానలు పడుతూ బట్టలు సరిగా ఆరలేదు, ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అన్నప్పుడు ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఈ విధంగా వెలిగించి పెట్టుకున్నాం అనుకోండి, దోమలు ఈగలు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. మన ఇల్లంతా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. విమ్ సోప్ని అయితే నేను కొద్దిగా తురిమి ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని సోప్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సోప్ అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇందులోని హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి.
కొద్దిగా న్యూస్ పేపర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకొని ఈ వాటర్లో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే పెట్టుకోవాలన్నమాట. ఈ పేపర్స్ అంతా చక్కగా నానిన తర్వాత మనం నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కదండి, చికెన్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి, అలా నాన్ వెజ్లు వండుకుంటూ ఉన్నప్పుడు మన పాత్రలు జిడ్డుగా ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది పోకుండా అలాగే ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి నాన్ వెజ్ స్మెల్ కానివ్వండి, జిడ్డు మరకలు ఏవీ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పేపర్స్ లిక్విడ్ తీసేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి జిడ్డు మరకలు నాన్ వెజ్ స్మెల్ ఏవి లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఒక ప్లేట్ని కూడా నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. చూడండి, ఈ ప్లేట్కి అయితే కొద్దిగా ఆయిల్ కూడా అంటుకొని ఉందన్నమాట. ఈ ప్లేట్ని కూడా ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కొద్దిగా పేపర్స్ తీసేసుకొని రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, మనకి ఆయిల్ మరకలే లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ ప్యాన్లో నేను చికెన్ అయితే వండుకున్నానండి. ఆ చికెన్ స్మెల్ అయితే అస్సలు పోలేదన్నమాట. అందుకోసం అనేసి ఈ ప్యాన్ కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు నాన్ వెజ్లు వండుకున్నా కూడా ఇలాగే చేస్తానన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా చేసామనుకోండి, మనకి ఎటువంటి నాన్ వెజ్ స్మెల్ లేకుండా, పాత్రలు కూడా జిడ్డు మరకలు లేకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చాకులండి. చూడండి, ఈ చాకులు కొద్ది రోజులు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్న తర్వాత ఆ షార్ప్ అనేది పోయి మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలన్నా సరిగా వెజిటేబుల్స్ కట్ అవ్వవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా సాల్ట్ని ఈ చాకు పైన వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఇలా కొద్దిసేపు అలా ఈ చాకులకి సాల్ట్తో రుద్దామనుకోండి, చాకులు బాగా షార్ప్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే చాకులు ఎంత బాగా షార్ప్గా వచ్చాయో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా పెసర్లు, 2 స్పూన్ల దాకా బియ్యం, 1 స్పూన్ దాకా ఉద్దిబ్యాలు అయితే వేసుకున్నానండి. వేసేసుకొని 1-2 సార్లుగా ఈ విధంగా వీటన్నింటిని బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్న క్యారెట్ని అయితే తీసేసుకొని పైనున్న తొక్కంతా ఈ విధంగా పీల్ చేసేసుకున్న తర్వాత చక్కగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో క్యారెట్ తురుము, మనం ముందే నానబెట్టి పెట్టుకున్న ఈ గింజలను కూడా ఇందులో వేసేసుకొని పెసర్లతోటి వాటర్ అయితే ఉంది కదండి, అదే వాటర్ని కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ ఎక్స్ట్రా వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఈ మిశ్రమం వేసుకుంటూ ఈ విధంగా చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. స్పూన్తో ఈ విధంగా అంటూ ఉన్నామనుకోండి, మనకి ఇందులో ఉన్న పిప్ అంతా కూడా పైన ఉండిపోతుంది. మనకి క్రీమీలాగా ఈ లిక్విడ్ కూడా చక్కగా ఫిల్టర్ అవుతుంది.
ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు. లేదు అంటే పల్చాటు కర్చీప్స్ ఉంటాయి కదండి, అందులో వేసేసుకొని అయినా కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా చక్కగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం ఈ పిప్పిని కూడా ఎలా యూస్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం ఈ పిప్పి అంతా సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో ఒక స్పూన్ దాకా హనీ అయితే వేసేసుకొని ఈ విధంగా రెండు బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే చేతికి అప్లై చేసి చూపిస్తున్నానండి. మీరు ఈ విధంగా ఫేస్కి అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా బాగా మర్దన చేసుకోవాలి. ఫేస్ మొత్తం బాగా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా బాగా మర్దన చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు అలాగే ఉంచుకొని తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన స్కిన్లో ఉన్న ట్యాన్ అంతా పోయి బ్లాక్ డాట్స్ ఉంటాయి కదండి, అవంతా రిమూవ్ అయిపోయి మన స్కిన్ అయితే స్మూత్గా మంచి గ్లోయింగ్గా ఉంటుంది. అప్లై చేసేసుకొని ఒక 10 నిమిషాలు అలాగే ఉంచుకున్న తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకోవాలి. చూడండి, వాష్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనం అప్లై చేసుకునే ముందు చేసుకున్న తర్వాత అయితే చూడండి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది కదండి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ మనము సోప్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. నేనైతే ఇక్కడ పియర్ సోప్ వచ్చేసి ఒక్క సోప్ అయితే తీసుకున్నాను. మీరు ఈ పియర్ సోప్ లేదనుకోండి, సోప్ బేస్ ఉన్న సోప్ బేస్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ సోప్ని మనము చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక నైఫ్ తీసేసుకొని చక్కగా ఈ విధంగా సోప్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నైఫ్ తోటైనా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే చక్కగా తురిమేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ అయితే తీసుకొని ఈ సోప్ ముక్కలు అన్నింటినీ కూడా ఈ బౌల్లోకి అయితే వేసేసుకొని మరొక బౌల్లో స్టవ్ మీద వాటర్ అయితే పెట్టుకొని ఈ విధంగా వాటర్ని బాగా మరిగించుకోవాలి. నేనైతే వాటర్ ముందే పెట్టేస్తానండి. వాటర్ కూడా చక్కగా మరుగుతూ ఉంది. ఈ వాటర్ పైనే మనం సోప్ ముక్కలు వేసుకున్న బౌల్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని మనకి వాటర్ హీట్కి ఈ సోప్ ముక్కలు అయితే కరిగిపోతాయండి. ఏదైనా ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ సోప్ ముక్కలంతా బాగా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా సోప్ ముక్కలంతా బాగా కరిగిన తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఇందులోకైతే వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా చేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. ఈ మిశ్రమం మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ మరిగించుకున్నామనుకోండి, మనకి ఏవైనా సోప్ ముక్కలు ఉన్నా కూడా కరిగిపోయి మంచి లిక్విడ్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా ఇందులో కావాలి అంటే విటమిన్ ఈ క్యాప్సిల్ వస్తుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. అదైతే ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం సోప్స్ తయారు చేసుకోవటానికి రెడీమేడ్ ఇలాంటివి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వీటికి వచ్చేసి ఫస్ట్గా కొద్దిగా కొబ్బరి నూనెనైతే అప్లై చేసి పెట్టుకోవాలి. నేనైతే 3 మోడల్స్లో సోప్స్ అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ముందే రెడీ చేసి పెట్టుకునే మిశ్రమాన్ని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నిండుగా వేసుకోకుండా సగానికే వేసుకోవాలన్నమాట. ఇది కూడా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలండి. కొద్దిగా లేట్ చేసామనుకోండి తొందరగానే గడ్డ కట్టేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా 3 మోడల్స్లో అయితే వేసుకున్నాం కదండి. మరి కొంచెం మిశ్రమం అయితే మిగిలింది. ట్యాబ్లెట్స్ ఖాళీ అయిన షీట్ని ఒక షీట్ని అయితే తీసేసుకొని ఫస్ట్గా కొబ్బరి నూనెని అప్లై చేసేసుకొని ఏదైనా స్పూన్ తోటి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రావాలి. ఈ విధంగా చిన్న చిన్నగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చక్కగా యూస్ అవుతాయి అనేసి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక 1 అవర్ పాటు వీటిని పక్కన పెట్టేస్తామనుకోండి, బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే 1 అవర్ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి సోప్స్ అయితే చక్కగా సెట్ అయిపోయాయి. మనకి ఇంకా సోప్స్ తొందరగా సెట్ అవ్వాలి అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, 10-15 మినిట్స్కి అంతా కూడా మనకు చక్కగా సోప్స్ రెడీ అయిపోతాయి. సోప్స్ అయితే చాలా బాగా వచ్చాయి కదండి. చూడండి, చూడ్డానికైతే ఎంత బాగున్నాయో, చాలా ఈజీగా కూడా వచ్చేస్తున్నాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ విధంగా ఇంట్లోనే మనకు నచ్చిన సోప్స్ని మనకు నచ్చినట్టుగా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా సోప్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నేనైతే
నేనైతే ఒక్క సోప్ తోటి 4 సోపులను అయితే తయారు చేసుకున్నాను. మనం ట్యాబ్లెట్ షీట్లో కూడా వేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇవి కూడా మనకి బాగా సెట్ అయిపోయాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న సైజుల్లో చిన్న చిన్న సోప్స్ అన్నమాట. మనం ఎక్కడికైనా జర్నీలు చేసేటప్పుడు ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకొని తీసుకెళ్ళామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకోవటానికి, ఫేస్ వాష్ చేసుకోవటానికి ఒక్కొక్కటిగా తీసుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చు. సోప్స్ అయితే చక్కగా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని యూస్ చేసి కూడా చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా నురుగైతే వస్తుందో. చిన్న సైజులో ఉన్న ఒక్క సోప్ ముక్కనైతే తీసుకున్నాను. చూడండి నురుగైతే ఎంత చక్కగా వస్తుందో. మీకు డౌట్ రావచ్చండి, ఇవి అసలు నురుగు వస్తాయా, ఈ సోప్స్ బాగుంటాయా అనేసి డౌట్ అయితే రావచ్చు. చాలా బాగుంటాయండి సోప్స్ అయితే. మనం డైలీ ఈ సోప్ని ఫేస్కి యూస్ చేస్తామనుకోండి, మన ఫేస్లో ఉన్న ట్యాన్ అంతా పోయి మంచి గ్లోగా స్కిన్ కూడా స్మూత్గా వస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా సోప్స్ కూడా తయారు చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి.
10-15 నిమిషాల్లో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.